18,000 రూపాయలకి మీ వేతనాన్ని పెంచుతామని హామీ ఇచ్చింది. అదే కాదు, ఓటు సందర్భంలో మన బిఎల్ఓ డ్యూటీ చేసే సందర్భంలో, ఓటేసే సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగతంగా కూడా మీకు 18,000 అక్క నన్ను చూడండి, ఆలోచించండి అని చెప్పేసి అని చెప్పిన పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి మంత్రి ఇల్లును ముట్టడించి, మంత్రి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించి సీతక్కతోని స్పందింపజేసి 1334 జీవో మెమో ఏదైతే ఉందో అది నాకు తెలియకుండా వచ్చింది, దాన్ని నేను మాట్లాడతా అని చెప్పేసి అని చెప్పి అప్పుడు తాత్కాలికంగా కొద్ది రోజులు ఆపినటువంటి సందర్భం కూడా ఉన్నది. అదే కాదు, ములుగు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా క్రెచ్ సెంటర్ల పేరుతోటి అంగన్వాడీలకు పోటీ సెంటర్లు పెడతామంటే వారం రోజుల పాటు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ములుగు జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీసుని, డిడబ్ల్యూ ఆఫీసును ముట్టడించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తే కలెక్టర్ గారు అట్లాగే జాయింట్ డైరెక్టర్తో చర్చలు జరిగి క్రెచ్ సెంటర్లను వెనక్కి కొట్టినటువంటి చరిత్ర కూడా ఇలా ములుగు జిల్లా అంగన్వాడీ ఉద్యమానికి ఉన్నది. ఇప్పటి వరకు క్రెచ్ సెంటర్ల ఊసే లేకుండా పోయింది. క్రెచ్ సెంటర్లు మీరు ఎట్లా పెడతారు, క్రెచ్ సెంటర్ల యొక్క విధి విధానాలు ఏంటి అని మనం అడిగితే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కలగజేసుకొని జాయింట్ డైరెక్టర్తోని చర్చలు జరిపించి క్రెచ్ సెంటర్ల యొక్క ప్రారంభాన్ని వాయిదా వేయడం అనేది జరిగింది. దాంతోపాటు ఇంకా అనేక కార్యక్రమాల్ని ఎక్కడ ములుగు వెలుగు అటెండెన్స్ యాప్ ఇట్లాంటి అన్నింటిని కూడా వెనక్కి కొట్టినటువంటి చరిత్ర ఇవాళ అంగన్వాడీ ములుగు జిల్లా ఉద్యమానికి ఉన్నది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీల పైన పరిభారం తగ్గాలని చెప్పేసి అని రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో పచ్చి మోసం చేస్తా ఉన్నారు. రోజు రేపు మాపు అంటా ఉన్నారు. ఏదైతే 2 రోజులకే వస్తుంది అంటారు జీవో, మరి 2 రోజులు పోయింది, 4 రోజులు పోయింది, నెల రోజులు అయింది, 6 నెలలు అయింది, సంవత్సరం కూడా కాబోతా ఉన్నది. మరి మీ మాటలు నీటి మూటలేనా, ఉత్త మాటలేనా? కాబట్టి ఆలోచించుకోవాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇలా అంగన్వాడీ టీచర్లు ఎవరో రెచ్చగొడితే ధర్నా చేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. మరి టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా అట్లే చెప్పింది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చెప్తా ఉంది. అంటే మీ మాటలు జూటా మాటలా, అంగన్వాడీలు రెచ్చగొడితే వచ్చిర్రు అనేది మీరే తేల్చుకోవాలి తప్ప అంగన్వాడీలు రెచ్చగొడితే వచ్చి ధర్నా చేసేది కాదు. వేలాది మంది ఇక్కడికి తరలి వచ్చిర్రు అంటే సమస్య ఉంది కాబట్టి అంగన్వాడీలు వస్తా ఉన్నారు. పోలీసు వలయాన్ని ఛేదించుకొని అర్ధరాత్రి అపరాత్రి అరెస్ట్ చేసినా కూడా ఎక్కడా వెనక్కి పోకుండా తప్పించుకొని ఇలా హైదరాబాద్ చేరుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇలా ఈ అంగన్వాడీల యొక్క పోరాట పటిమ ఇతర సంఘాలకు కూడా ఆదర్శంగా ఉన్నదని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదే పోరాట పటిమను కనుక మనం ప్రదర్శిస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో కనీస వేతనము సాధించుకుంటాం. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయినా మనం పెట్టుకున్న ఏ డిమాండ్స్ అయినా సాధించుకోవడానికి ఇదే పోరాట స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ చర్చలు సానుకూలంగా జరగాలని చెప్పేసి అని, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ అంటేనే హామీలు ఇస్తారు.
తర్వాత తప్పుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా ఆ హామీలు నెరవేర్చుకోవడం కోసం మనం నిరంతరం వెంటబడాలి, ఖచ్చితంగా పోరాడాలి. ఈ పోరాటాన్ని మున్ముందుకు తీసుకుపోతే తప్ప మన సమస్యలు సాధించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం చేస్తుందో ఆ నిర్ణయానికి కట్టుబడి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేసుకోవడం కోసం మీరంతా ముందుండాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను. మరి ఇంకా అనేక సమస్యల్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో ఘోరమైనటువంటి మోసం జరిగింది. 2 లక్షలు అని చెప్పేసి అని అన్నారు, 1,00,000 రూపాయలు ఇప్పుడు అకౌంట్లో పడతా ఉన్నాయి. చాలా మంది ఇప్పటికే రిటైర్మెంట్ అయిపోయారు. అట్లాగే ఇంకా ఇతరతర సమస్యలన్నీ కూడా అట్లాగే పెండింగ్ లో ఉన్నాయి. మినీ టీచర్స్ ని మెయిన్ టీచర్స్ గా చేశారు. మినీ టీచర్స్ ని మెయిన్ టీచర్స్ గా చేయడం అనేది సెంట్రల్ విధానం. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కానే కాదు, అయినా చేశారు. సెంట్రల్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వమే ఏ ఒక్క సెంటర్ కూడా అన్ని మెయిన్ సెంటర్లే ఉండాలి, మినీ మెయిన్ అనేటువంటి తేడా ఏం లేదు. కాబట్టి అన్నిటిని అప్గ్రేడ్ చేయమంటే అప్గ్రేడ్ చేశారు. కానీ ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే 60% ఫండ్స్ ఇస్తూ ఉందో, రాష్ట్ర ప్రభుత్వం 40% ఫండ్స్ ఇస్తూ ఉందో, అది ఆ లెక్క ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం 40% నిధుల్ని మినీ అంగన్వాడీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారిన తర్వాత ఆ 40% నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయకపోవడం వల్ల ఇలా మినీ నుంచి మెయిన్ గా ప్రమోషన్ పొందినటువంటి టీచర్లకు మళ్ళీ పాత జీతమే వస్తా ఉన్నది. ఇది పచ్చి మోసం. కాబట్టి ఈ సమావేశాల్లో అది కూడా మీరు చర్చించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అక్కలారా, ఎవరు కూడా దయచేసి వెళ్లకుండా మన చర్చలలో ఏం సారాంశం వచ్చిందో, మనకు అనుకూలమైనటువంటి అంశాలు ఏమొచ్చినాయో ఇక్కడి నుంచి తెలుసుకునే వెళ్దాం. కాబట్టి ఇదే స్ఫూర్తిని ప్రదర్శిస్తూ అందరూ ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి.